Welcome to A B P Desam. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారిన క్రమంలో సముద్రం పూర్తి అల్లకల్లోలంగా మారింది. ఈ ప్రభావంతో రాగ గత మూడు రోజులుగా వర్షాలు భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాగల నలభై ఎనిమిది గంటల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించింది. ఈ క్రమంలోనే అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తుండటంతోనే విద్యా సంస్థలకు ఆయా జిల్లా కలెక్టర్లు అంటే మూడు జిల్లాలకు సంబంధించి తూర్పుగోదావరి, అంబేద్కర్ కోనసీమ జిల్లా, అదేవిధంగా కాకినాడ జిల్లాలకు సంబంధించి జిల్లా కలెక్టర్లు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. ఇదిలా ఉంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో గత రెండు రోజులుగా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ వర్షాల భారీ వర్షాల కారణంగానే కొండవాగులు చాలా ఉప్పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో ఇప్పటికే కూడా జాతీయ రహదారి అంటే ఒడిశా ఆంధ్ర సరిహద్దులను కలిపే రహదారి పూర్తిగా చాలా ప్రాంతాల్లో కూడా చింతూరు వద్ద గండిపడిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే అటువైపుగా రహదారి వైపుగా వెళ్ళే వాహనాలను చాలా ఆపు నిలువరించినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా మారేడుమల్లి ఘాట్ రోడ్డుకు సంబంధించి రాత్రి ఏడు గంటల నుంచి ఉదయం ఏడు గంటల వరకు కూడా వాటి ఆ రహదారి వెంబడి రాకపోకలను అయితే అధికారులు ఆఫ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సముద్రం అల్లకల్లోలంగా మారిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం ఓడల రేవు సముద్ర తీరంలో ఉన్నాము. ఇక్కడ ఒకసారి సముద్ర తీరాన్ని పరిశీలించినట్లయితే పూర్తి అల్లకల్లోలంగా మారిన సముద్రాన్ని మనం చూడొచ్చు. అంతేకాకుండా సముద్రం పూర్తిగా రంగు మారిన నేపథ్యం కనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరదల నేపథ్యంలో దాని ద్వారా అంటే నదీ సంగమముల ద్వారా సముద్రంలోకి వరద నీరు చేరుతుంది. ఇప్పటికే కూడా dowleswaram barrage నుంచి దాదాపు నిన్న నిన్నటి నుంచి ఈ వేళ పోల్చుకుంటే నిన్న మూడు లక్షల తొమ్మిది వేల స్థాయి వరద నీటిని సముద్రంలోకి వదిలారు అధికారులు. అయితే ఈ రోజు అయితే దాదాపు తొమ్మిది లక్షల వరకు కూడా క్యూసెక్కుల తొమ్మిది లక్షల క్యూసెక్కుల వరద నీటిని సముద్రం వైపుగా వదులుతుండడంతో మరింత ఆ వరద నీరు ఈ నదీ పాయల ద్వారా అంటే ఆ dowleswaram barrage దిగువన ఉన్నటువంటి ఆ గౌతమి నది, అదేవిధంగా వశిష్ట, వైనతేయ, వృద్ధ గౌతమి నదీ పాయల ద్వారా సముద్రంలోకి వరద నీరు భారీగా వచ్చి చేరుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ సముద్ర తీరం అంతా కూడా పూర్తిగా ఎర్ర నీరుతో నిండిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే పూర్తిగా అల్లకల్లోలంగా మారడంతో ఇప్పటికే కూడా మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళవద్దని అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. అయితే చాలా మంది మత్స్యకారులు ఓడరేవుల్లోనూ అదేవిధంగా బోట్లోనూ లంగర్లు వేసుకుని వారు కాలక్షేపం చేస్తూ కాలక్షేపం చేస్తున్న పరిస్థితి. ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇప్పటికే కూడా చాలా ఈ వర్షాల వలన కొంత పంట నష్టం కూడా వాటిల్లిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటికే అధికారులు కూడా ఇప్పటికే పంట నష్టానికి సంబంధించి కొంత అంచనాలు అయితే రూపొందించిన పరిస్థితి అయితే ఉంది. అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా మొత్తం ఇరవై నాలుగు వేల హెక్టార్లలో వరి పంట నష్టం వాటిల్లిందని ప్రాథమికంగా అయితే అధికారులు అంచనా వేశారు. మూడు వందల హెక్టార్లకు సంబంధించి ఉద్యాన పంట కూడా నష్టం వాటిల్లిందని అధికారులు అంచనా వేశారు. అదేవిధంగా ఈ విస్తీర్ణానికి సంబంధించి కొంత ఇప్పటికే కూడా అంటే నారుమడుల దశలో ఉన్న వరి పంట చాలా వరకు ముంపుకు గురవగా, అంటే ప్రధానంగా డ్రైన్లలో ముంపు నీరు డ్రైన్ల ద్వారా సముద్రంలోకి దిగే వ్యవస్థ పూర్తిగా పూడికిపోవడంతో ఈ పరిస్థితి తలెత్తిందని రైతులు వాపోతున్న పరిస్థితి ఉంది. అయితే వాతావరణ శాఖ రాబోయే రెండు రోజుల్లో రా అంటే నలభై ఎనిమిది గంటల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని హెచ్చరికల నేపథ్యంలో రైతులు మరింత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే కూడా ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి వరి వరి పంటకు సంబంధించి వరి మడులు వేసుకున్నారు. అదేవిధంగా ఆ మడులన్నీ కూడా నీట మునిగి పూర్తిగా నాశనమైన పరిస్థితి కనిపిస్తుంది. మరోపక్క కొంతమంది ఊడుపులు కూడా చాలా వరకు చేశారు. అంటే దాదాపు యాభై శాతం వరకు ఊడుపులు పూర్తయిన నేపథ్యం కనిపిస్తుంది. అయితే అవి కూడా నీటి మునుగ మునుగడంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. మరోపక్క ఏజెన్సీ ప్రాంతాలైనటువంటి విలీన మండలాల్లో భారీ వర్షాలు చాలా అస్తవ్యస్తం చేస్తున్నాయి. అక్కడ రహదారులను పూర్తిగా ధ్వంసం చేస్తున్న పరిస్థితి ఉంది. కొండవాగులు ముఖ్యంగా కొండవాగులు పూర్తిగా పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో ఏజెన్సీ మండలాలు అంటే చింతూరు, కూనవరం, విఆర్పురం, మారేడుమల్లి ఈ ప్రాంతాల్లో పూర్తిగా కొన్ని రహదారులు అయితే పూర్తిగా తెగిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ప్రజలకు రాకపోకల విషయంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. పూర్తిగా అంటే మారేడుపల్లి వైపుగా ఉన్నటువంటి జాతీయ రహదారిని రాత్రి ఏడు గంటల నుంచి ఉదయం ఏడు గంటల వరకు నిలువు నిలిపి నిలిపివేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ఇప్పటికే హెచ్చరికలు ఇప్పటికే ఆదేశాలు చేసి జారీ చేశారు. ఎవరు కూడా అటు టూరిస్టులు కానీ అటువైపుగా రాకపోకలు సాగిస్తున్న వారు రాత్రి వేళల్లో ఎవరు కూడా ఆ ఇటువైపుగా రాకపోకలు చేయకపోవడమే మంచిదని కూడా అధికారులు ఇప్పటికే సూచించారు. ఎన్డీఆర్ఎఫ్ బలగాలను కూడా విపత్తుల శాఖ బరిలో రంగంలో దించింది. మరోపక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే హోంశాఖ మంత్రితో పాటు విపత్తుల శాఖ అధికారి కూడా ఆ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా అధికారులు ఎప్పటికప్పుడే ప్రాణ ఆస్తి నష్టం లేకుండా ఎప్పటికప్పుడే చర్యలు తీసుకోవాలని కోరుతున్న పరిస్థితి ఉంది. రాగల నలభై ఎనిమిది గంటల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నందున ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారులకు సెలవులు రద్దు చేశారు. అదేవిధంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలు ఇబ్బందులు లేకుండా ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం లేకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్న పరిస్థితి ఉంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.